సమయం రాత్రి పది గంటలు. ఇంటికి లేట్గా వచ్చిన కొడుకుని అమ్మా నాన్న ఇలా అంటున్నారు.
చదువు మీద ధ్యాస పెట్టు, ఇలాంటివి మానుకో.
అప్పుడు కొడుకు ఇలా అంటున్నాడు.
చిన్నప్పటి నుండి చూస్తున్నాను. నాకు మీరు అస్సలు స్వేచ్ఛ ఇవ్వడం లేదు. ఎంతసేపు చదువు చదువు అని నా ప్రాణం తోడేస్తున్నారు. నేను మిత్రులతో గడపకూడదా? సినిమాలకి షికార్లకి వెళ్లకూడదా? అందరూ వెళ్లడం లేదా? మొబైల్లో ఒక గంటసేపు మాట్లాడితే తప్ప, ఫేస్బుక్లో చాటింగ్ తప్ప.
సరే, నీకు కావలసినంత స్వేచ్ఛ ఇస్తాను. ఒక్కసారి నా మాట వింటావా? వచ్చే శుక్రవారం మనం ఒకసారి మన సొంత ఊరికి వెళ్ళివద్దాము. అక్కడ రెండు రోజులు ఉందాము. తిరిగి వచ్చిన తర్వాత నీ ఇష్టం.
కొడుకు సరే అన్నాడు. అనుకున్నట్టుగానే సొంత ఊరికి బయలుదేరారు. తండ్రి కొడుకుతో కలిసి వారి మామిడి తోటకి తీసుకెళ్లి ఇలా అంటున్నాడు.
నేను ఇక్కడే కూర్చుంటాను. ఈ తోటలో నువ్వు ఒక గంట సేపు తిరిగిరా.
కొడుకు ఒక గంట తర్వాత తిరిగొచ్చాడు.
తోటలో నువ్వు ఏమి చూశావు?
అన్ని చెట్లు పెద్దగా బాగానే ఉన్నాయి. కాని ఒక చెట్టు మాత్రం పొట్టిగా, పురుగులు పట్టి, కాయలు లేకుండా ఉంది. ఆరోగ్యంగా లేదు. మిగిలిన అన్ని చెట్లు బాగున్నాయి. దీనికి కారణం ఏమిటి నాన్నా?
దానికి తండ్రి ఇలా బదులు ఇచ్చాడు.
మామిడి చెట్టు పెంచేటప్పుడు కొంత ఎత్తు పెరిగిన తర్వాత అవసరం లేని కొమ్మలను, కిందకు వేళ్లాడే కొమ్మలను కత్తిరిస్తారు. లేదంటే ఈ వేళ్లాడే కొమ్మలకు సూర్యరశ్మి తగలక పెరుగుదల ఆగిపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా పురుగులు చేరే అవకాశం కూడా ఎక్కువ. అన్ని చెట్లకి కొమ్మలు కత్తిరించాము. అందుకే అన్ని ఆరోగ్యంగా ఉన్నాయి. కానీ ఆ చెట్టుకి కత్తిరించలేదు. మొదట నాటిన చెట్టు కదా, స్వేచ్ఛగా పెరగనిద్దాము అని వదిలేశాము.
కొడుకుకి విషయం అర్థమయ్యింది. అనవసరంగా పెరిగే కొమ్మలు ఎలాగైతే వృక్షాన్ని నాశనం చేస్తాయో, అదే విధంగా చదువుకునే వయసులో చేసే అనవసరమైన పనులు విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తాయి. నాన్న కేవలం కొమ్మలు కత్తిరించే ప్రయత్నం చేస్తున్నాడు, చెట్టంత కొడుకు చల్లగా ఉండాలని. అంతేకాని స్వేచ్ఛని అడ్డుకోవాలని కాదు అని కొడుకుకి అర్థం అవుతుంది. నాన్న భుజం మీద చెయ్యివేసి ఇంటికి తీసుకొచ్చాడు. బిడ్డల భవిష్యత్తు కోసం తపనపడే ప్రతి తల్లిదండ్రుల మనోభావాలను ఈ యువతరం అర్థం చేసుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు.